హలో ఫ్రెండ్స్, నేర్చుకోవాలే కానీ ప్రతి దాంట్లో మంచి ఉంటుంది. అలా పక్షి కూడా మనకి గొప్ప నీతి పాఠాలు చెబుతుంది. అవేంటో మనం చూద్దాం. పిట్ట కొంచెం కూతగనం అని ఊరికే అనలేదు. మనం ఈ సామెతను ఎలా వాడుకున్నా సరే పిట్ట లేదా పక్షి ఘనత మాత్రం గొప్పే. గుప్పెడంత కూడా లేని పక్షులు మనకు చెప్పే జీవిత పాఠాలు గంపెడు. ఈ పాఠాల్ని మనము గౌరవించాల్సిందే, పాటించాల్సిందే. నెంబర్ 1, అలుపు లేని పోరాటం. పక్షులు గూడు కట్టుకునే విధానం చూస్తే ఎంతో ఆశ్చర్యంగా ఉంటుంది. ఒక్కో కొమ్మ పుల్ల తెచ్చి గూడును అల్లేస్తాయి. అంత కష్టపడి కట్టుకున్న ఇల్లు వానకో వరదకో గాలికో మనుషుల వల్ల నాశనం అయిపోతుంది. అలాగని అవి ఓడిపోయామని అలసిపోయామని ఊరుకుంటాయా? లేదు. మళ్ళీ మరో చోటు వెతుక్కుని కొత్త గూడు కట్టుకుంటాయి. మనం కూడా ఇలా ఓటమి ఒప్పుకోకుండా ప్రయత్నిస్తూ ఉంటే విజయమే మన వెంట వస్తుంది. ఇంకా రెండవది, పిల్లల సంరక్షణ. పక్షులే కదా, వాటికేం ప్రేమ ఉంటుంది అనుకోలేం. గుడ్డు పెట్టింది మొదలు పొదిగి పిల్లలయ్యేదాకా వాటిని సంరక్షిస్తుంది పక్షి. అవి రెక్కలు విప్పుకొని ఎగరడం నేర్చుకునేదాకా రోజు గూటికే ఆహారం తెచ్చిస్తుంది. అవకాశం ఉంటే గమనించండి, తప్పకుండా ఒక సమయానికి వాటికి ఆహారం తేవడం మాత్రం ఏ పక్షి మర్చిపోదు. నోటితో ప్రేమగా తినిపిస్తుంది వాటికి. ఆ బాధ్యతను చాలా ఓర్పుగా నెరవేరుస్తుంది. మనమైతే మనుషులం, భావోద్వేగాలున్న వాళ్ళం. మనం తల్లిదండ్రులుగా నిర్వర్తించాల్సిన బాధ్యతలు ఉంటాయని పక్షి మనకి నేర్పిస్తోంది. ఇక మూడవది, మిత భోజనం. గంపెడు ధాన్యం బయట ఆరబోసినా కూడా పక్షి దానికి కావలసిన 4-5 గింజలు తీసుకుని ఎగిరిపోతుంది. ఉన్నాయి కదా అని తింటూ కూర్చోదు. మితంగా తినడం ఎంత అవసరమో పక్షి నుండి తెలుసుకోవచ్చు. రాత్రిపూట పక్షి భోజనం చేయదు. అలాగే తన ఆహారపు అలవాట్లను ఎప్పటికీ మార్చుకోదు. అలాగే ఎప్పుడూ ఒకచోట కూర్చుని ఉండదు, ఎగురుతూనే ఉంటుంది. మన జీవన శైలి ఎలా ఉండాలో, మనం ఆరోగ్యం కోసం ఏం నేర్చుకోవాలో చూడండి. ఇక నాలుగవది, గూటికి చేరడం. దినమంతా ఆహారం కోసం, షికారు కోసం బయటికి వెళ్ళి ప్రకృతిలో గడుపుతాయి. చీకటి పడకముందే గూటికి చేరుకుంటాయి. పిల్లలతో కలిసి జీవిస్తాయి. ఆ సమయంలో ఎంతో ఆనందంగా కూస్తాయి అవి. చూసారా, మనం కూడా చెడు తిరుగుళ్ళు తిరగకుండా ఇంటికి చేరుకుంటే ఎంత బాగుంటుందో పక్షి మనకి గుర్తు చేస్తుంది. ఇక ఐదవది, సొంత ఇల్లు. మనమైనా ఒక ఇంట్లో అద్దెకుంటున్నాం, కానీ పక్షులు పొరపాటున కూడా పక్క పక్షి పెట్టిన గూటిలో తలదాచుకోవు. వాటి కోసం దొరికిన స్థలంలో మాత్రమే ఒక గూడు కట్టుకుంటాయి. ఆ గూడుకు ఏమైనా అయితే మళ్ళీ ఇంకోటి కట్టుకుంటాయి. కొన్ని రకాల గూళ్ళు పెద్ద తుఫాన్లు వచ్చినా కూడా లోపలున్న పక్షులకు మాత్రం ఏమీ కాకుండా నిర్మించుకుంటాయి. చిన్నదో పెద్దదో ఒక సొంతిల్లు ఉండాలని పక్షిని చూసి నేర్చుకోవాల్సిందే. ఇక ఆరవది, నిద్రపోదు. మనకి 100 పనులుంటాయి, అయినా రోజు ఉదయాన్నే నిద్ర లేవాలంటే బద్ధకం. కానీ పక్షిని చూడండి, ఏ పరిస్థితి అయినా ఏ కాలమైనా సూర్యోదయం కన్నా ముందే ప్రకృతిలోకి చేరుకుంటుంది. హాయిగా విహరిస్తుంది. తన బాధ్యతల్ని పనులని పూర్తి చేసుకుంటుంది. చూసారా ఫ్రెండ్స్, పక్షి నుంచి మనం నేర్చుకోవాల్సినవి.